Council of India chairman Shri Ananta Sharma గారికి, అలాగే దేవేంద్ర తివారీ గారికి, All India Consumer Welfare Council General Secretary గారు ఢిల్లీ, అలాగే రమేష్ గజ్జల గారు నేషనల్ కమిటీ మెంబర్, అలాగే నక్కా సీతాదేవి గారు నేషనల్ ప్రెసిడెంట్, అలాగే విక్రమ్ గారు స్టేట్ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు నాకు వారికి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. భవిష్యత్తులో నేను వారి సహాయ సహకారాలు తీసుకుంటూ మా బృందం రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో వినియోగదారుల చట్టంపై అవగాహన తీసుకొని వచ్చే ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. అలాగే భవిష్యత్తులో తివారీ గారు, గజ్జల రమేష్ గారి ఆదేశాల మేరకు మరిన్ని కార్యక్రమాలు చేపడతాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన దేవేంద్ర తివారీ గారికి, అలాగే రమేష్ గజ్జల గారికి, మా బృందానికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను స్టేట్ ప్రెసిడెంట్గా ఒక చిన్న గ్రామం నుంచి నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే జి రామకృష్ణ గారిని జనరల్ సెక్రటరీగా నియమించడం చాలా ఆనందకరం. మా బృందం మొత్తం కంపల్సరీగా ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లాలో కమిటీల వారీగా ఏర్పాటు చేసి స్వచ్ఛందంగా వినియోగదారుల చట్టంపై అవగాహన కల్పిస్తామని మనస్ఫూర్తిగా చెబుతున్నాను.